అతను నీ బావ కాదమ్మా, నువ్వేదో పొరబడుతున్నట్టున్నావు, అతను నా కొడుకు రిషి అని అంటాడు మహేంద్ర. ఇతనే మా రంగాబావని తీసుకొచ్చాడు అని మా బుజ్జి చెప్పాడు అని అంటుంది సరోజ. అసలు ఎవరండి మీరు? మీ రంగాబావని నేను తీసుకురావడం ఏంటి? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? కొంపదీసి పిచ్చాసుపత్రి నుంచి ఏమైనా పారిపోయి వచ్చారా ఏంటి అని అంటాడు శైలేంద్ర. నన్ను పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చావో అంటావా? అసలు నీకెంత ధైర్యం? మా రంగాబావకి అంత డబ్బు ఇచ్చి ఇక్కడికి తీసుకొచ్చావు, ఎందుకు తీసుకొచ్చావు అని నిలదీస్తుంది శైలేంద్రని సరోజ. శైలేంద్ర, అసలేం జరుగుతుంది? తన రంగాబావకి నువ్వు డబ్బులు ఇవ్వడమేంటి? అసలేం జరిగింది శైలేంద్ర అని అంటాడు మహేంద్ర. బాబాయ్, నువ్వు తన మాటలేమీ పట్టించుకోకు అని అంటాడు శైలేంద్ర. మావయ్య, ఒక్క నిమిషం ఆగండి, తను ఎవరో అనుకుని పొరపడుతున్నట్టున్నారు. నేను తన రంగాబావ కాదు అని అర్థమయ్యేటట్టు లోపలికి తీసుకువెళ్ళి చెప్తాను. మా ఆల్బమ్ ఉంది కదా, ఆల్బమ్ని చూపిస్తాను, రండి మేడం అని వస్తారా సరోజని వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్తుంది. రూమ్లోకి తీసుకువెళ్ళి డోర్ క్లోజ్ చేసి, చూడు సరోజ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను చెప్పినట్టు చేయకపోతే మీ రంగాబావ చాలా ప్రాబ్లమ్స్లో పడతాడు అని అంటుంది వస్తారా. ఏ, ఇదంతా నీ వల్లే కదా, మా రంగాబావని రిషి సర్లా మార్చేశావా? అసలు నిన్ను మా ఇంట్లో ఉంచుకోవడమే మేం చేసిన పెద్ద తప్పు అని అంటుంది సరోజ. చూడు సరోజ, ఇక్కడ నువ్వు ఎంత అరిచినా సరే నీ మాటని ఎవరూ పట్టించుకోరు, నిన్ను పిచ్చిదానిలా చూస్తారు తప్ప. అందుకే చెప్తున్నాను, నువ్వు అందరి దృష్టిలో పిచ్చిదానిలా మారకూడదని నిన్ను లోపలికి తీసుకువచ్చి నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని అంటుంది వస్తారా. నువ్వేం చెప్పక్కర్లేదు, నీ మాట నేను అస్సలు విన్ను, ఇప్పుడే మా బావని నాతో పాటు తీసుకువెళ్ళిపోతాను అని అంటుంది సరోజ. నువ్వు తీసుకువెళ్ళిపోతే రిషి సార్ రావాలి కదా అని అంటుంది వస్తారా. అంటే ఏం చేసావే, ఏం చేసావు నా బావని అని అంటుంది సరోజ. నేనేమీ చేయనక్కర్లేదు, రిషి సార్ నీతో రారు. అనవసరంగా ఏవేవో పిచ్చి ప్రయత్నాలు చేసి రిషి సార్ని నువ్వే ఇరకాటంలో పడేకు అని అంటుంది వస్తారా. రిషి సార్ కాదు, నా రంగా బావ అని అంటుంది సరోజ. సరే అలాగే అనుకో, నీ రంగాబావ రిషి సార్ కాదు అని రిషి సార్లా నటించడానికి వచ్చాడు అని అందరి దృష్టిలో చెడ్డవాణ్ణి మోసగాన్ని చేస్తావా? ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పే నువ్వే మీ బావ పరువు తీస్తావా? అందరి దృష్టిలో చెడ్డవాణ్ణి చెయ్యాలి అనుకుంటే వెళ్ళు వెళ్ళు సరోజ అని అంటుంది వస్తారా. సరోజ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో డోర్ కొడుతున్నట్టు శబ్దం వినిపిస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు డోర్ తీస్తున్నాను, నిర్ణయం నీదే. రిషి సార్ని అందరి ముందు దోషిగా నిలబెడతావో ఆయన గౌరవాన్ని కాపాడతావో నీ ఇష్టం సరోజ.
నిర్ణయం నీకే వదిలేస్తున్నాను అంటూ వస్తారా డోర్ ఓపెన్ చేస్తుంది. ఏంటమ్మా వస్తారా, ఏం మాట్లాడుతున్నావు ఇంతసేపు తింతో అని అంటాడు మహేంద్ర. ఏం లేదు మావయ్య, తను కన్ఫ్యూజ్ అవుతుంది కదా, అందుకే మా నిశ్చితార్థ ఫోటోలు చూపిస్తున్నాను. ఇదిగో ఆల్బమ్, ఆల్బమ్ చూస్తుంది సరోజ. సరోజ ఈ ఆల్బమ్ చూసావు కదా అని అంటుంది వస్తారా. ఆ చూస్తున్నాను అని అంటుంది సరోజ. అవును, తన పేరు సరోజ అని నీకెలా తెలుసు వస్తారా అని అంటాడు శైలేంద్ర. తను నీ రూమ్లోకి తీసుకొచ్చాను కదా, నీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చావు, అన్ని వివరాలు తెలుసుకున్నాను శైలేంద్ర గారు. తన పేరు సరోజ, తన బావని వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చింది. తనని బాధ పెట్టకూడదు కదా, అందుకే ఆల్బమ్ చూపిస్తే తనకున్న కన్ఫ్యూజన్ మొత్తం తీరిపోతుంది అని ఆల్బమ్ చూపిస్తున్నాను. సరోజ చూడడం పూర్తయిందా అని అంటుంది వస్తారా. లేదు చూస్తున్నాను అని ఆల్బమ్ని చూస్తూ ఉంటుంది. రిషి వసూల ఎంగేజ్మెంట్ ఫొటోస్ చూసి ఆశ్చర్యపోతుంది. అచ్చం రంగాబావాలాగానే ఉన్నాడు ఈ రిషి సార్ కూడా. అనవసరంగా వస్తారని అపార్థం చేసుకున్నాను. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు, బావని అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది సరోజ. ఏంటమ్మా ఆల్బమ్ చూశాక నీ అనుమానం తీరిందా అని అంటాడు మహేంద్ర. సరోజ మౌనంగా ఉంటుంది. అన్నయ్య తను ఎక్కడికో వెళ్ళబోయి మన ఇంటికి వచ్చినట్టుంది. చూడమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళాలో అడ్రస్ చెప్పు, మా డ్రైవర్ తీసుకువెళ్తాడు. అసలే పల్లెటూరు నుంచి వచ్చావు, నువ్వు వెళ్ళేంత వరకు మా ఇంట్లోనే ఉండు అని అంటాడు మహేంద్ర. నాన్న రిషి, ఒక్క నిమిషం నా గుండె ఆగినంత పని అయిపోయింది. ఎవరో వచ్చి నిన్ను రంగా రంగా అంటుంటే గుండె తట్టుకోలేకపోయింది. ఇన్నాళ్లకి మనందరం కలిసి సంతోషంగా ఉన్నాము. ఆ దేవుడు నిన్ను మళ్ళీ మా దగ్గరకు పంపించాడు. అలాంటిది మా సంతోషాలు దూరం అయిపోతాయేమో అని చాలా బాధ కలిగింది. అమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని అంటాడు ఫణీంద్ర. మామ్, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది ఏంటి మామ్? ఇప్పుడు ఈ సరోజ రావడం వల్ల అందరిలో అనుమానం మొదలవుతుంది ఏంటో ఏం అర్థం కావడం లేదు అని అంటాడు శైలేంద్ర. ఏం కాదులేరా, వాడు ఖచ్చితంగా రంగా అని క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మన ఆట మొదలెట్టాలి అని అంటుంది దేవయాని. తరువాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. సరోజతో వస్తారా, సరోజ నువ్వు ఎప్పుడు బయలుదేరావు, ఎప్పుడు తిన్నావో ఏంటో, రా సరోజ భోజనం చేద్దువు గాని అని అంటుంది వస్తారా. లేదు నాకు ఆకలిగా లేదు అని అంటుంది సరోజ. ఆకలిగా లేకపోయినా తినాలి సరోజ, లేకపోతే నీరసం వస్తుంది. అసలే జర్నీ చేసి వచ్చావు కదా, రా అని వస్తారా సరోజ చేపట్టుకుని డైనింగ్ హాల్లోకి తీసుకువెళ్ళి సరోజని కూర్చోపెట్టి వడ్డిస్తూ ఉంటుంది. వస్తారా సరోజని కూర్చోపెట్టి వడ్డిస్తూ ఉంటే సరోజకి తను చేసింది గుర్తొస్తుంది. వస్తారని ఎంత బాధ పెట్టింది, తినేటప్పుడు లేచేలాగా చేసింది, తను మాటలతో బాధ పెట్టేది, అవన్నీ గుర్తు చేసుకుని నేను అంత బాధ పెట్టినా తను మనసులో ఏమీ లేకుండా ఇలా వడ్డిస్తుంది అంటే తను నిజంగా మనసులో ఏమీ పెట్టుకోలేదా అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి సరోజ ఆలోచిస్తున్నావు, తిను అని అంటుంది వస్తారా.
తిను సరోజ అనుకుంటూ రిషి కూడా అక్కడికి వస్తాడు. రిషి, తన పేరు నీకెలా తెలుసు అంటూ మహేంద్ర అక్కడికి వస్తాడు. అవును రిషి, నీకెలా తెలుసు అంటూ ధరణి కూడా వస్తుంది. ఫణీంద్ర కూడా అవును నాన్న, నీకు తన పేరు ఎలా తెలుసు అని అంటాడు. ఇంకా శైలేంద్ర దేవయాని అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. అవును రిషి సార్, తన పేరు మీకెలా తెలుసు అని అంటుంది వసు కూడా జలక్కిస్తూ. శైలేంద్ర దేవయానిలకి ఇంకా టెన్షన్ వస్తూ ఉంటుంది. రే ఏంట్రా ఈ సరోజ ఈ రంగగాడు దొరికిపోయేలా చేస్తుందా ఏంటి అని అంటుంది దేవయాని. రిషి తడబడుతూ, అంటే వస్తారా, ఇందాక నువ్వే చెప్పావు కదా అనయ్య, నువ్వు కూడా వస్తారని అడిగావు కదా, తన పేరు నీకెలా తెలుసు అని. తను రూమ్లోకి వెళ్ళాక తన పేరు చెప్పింది అని చెప్పింది కదా, పాపం ఎక్కడి నుంచో వచ్చారు కదా అని అందుకే అన్నాను సరోజ తిను అని అని అంటాడు శైలేంద్రని చూస్తూ రిషి. అవును నువ్వే చెప్పావు వస్తారా అని అంటాడు రంగాకి సపోర్ట్ చేస్తూ శైలేంద్ర. అసలు ఈ కొంపలో ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. నిలదీద్దాము అనుకున్న బావేమో రిషి సార్లా నటిస్తూ నేనెవరో తెలియనట్టు ప్రవర్తిస్తున్నాడు. ఇంకా నేనెవరిని అడగాలి? ఈ వస్తారేమో ప్రేమతో చంపేస్తుంది, అది తిను ఇది తిను అంటూ అనుకుంటూ ఉంటుంది సరోజ. అమ్మా నువ్వు మా ఇంటికి వచ్చిన అతిథివి, తినమ్మా భోజనం చెయ్యి అని అంటాడు మహేంద్ర. అందరూ కూడా భోజనం చెయ్యమ్మా భోజనం చెయ్యి అని అంటూ ఉంటారు. ఏంటి ఫ్యామిలీ ఫ్యామిలీ తిను తిను అని చంపేస్తున్నారు, తినే వరకు వదిలిపెట్టరా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది సరోజ. వస్తారా నవ్వుతూ, తిను సరోజ, ఇక్కడ మొహమాట పడాల్సిన అవసరమేమీ లేదు, మేమందరము నీ వాళ్ళమే అని అంటుంది వస్తారా. ఓయమ్మో, నా రంగాబావని మార్చేసినట్టు నన్ను కూడా మార్చేసేటట్టున్నారు ఇక్కడుంటే. బావతో మాట్లాడడం కుదరడం లేదు ఎలా అనుకుంటూ సరోజ భోజనం తింటూ ఉంటుంది. తర్వాత సరోజ రిషి దగ్గరికి వచ్చి, బావా ఇక్కడ నీతో మాట్లాడడం అస్సలు కుదరడం లేదు, అసలు ఏం జరుగుతుంది, నువ్వు ఇలా రిషిలా నటించడానికి రావడం ఏంటి అని అంటుంది సరోజ. రిషి సరోజ ఏం మాట్లాడుకుంటున్నారో విందాము అని శైలేంద్ర చాటుగా వింటూ ఉంటాడు. రిషి గమనిస్తాడు. చూడు సరోజ, అవసరం ఏదైనా చేపిస్తుంది. నానమ్మకి ఆపరేషన్ చేయించాలంటే చాలా డబ్బు కావాలి, ఆ డబ్బు నేను సంపాదించలేను. నేను రిషి సార్లా ఉండడం నా అదృష్టమేమో, అందుకే నానమ్మ ఆపరేషన్ చేయడానికి నాకు ఈ అవకాశం దొరికింది, ఈ అవకాశాన్ని వాడుకుంటున్నాను. కొన్ని రోజులు నటించడం వల్ల మనకి అవసరాలు తీరుతాయి, ఇక్కడ వీళ్ళ అవసరము తీరుతుంది, అందుకే నటించడానికి ఒప్పుకున్నాను. దీన్ని పెద్ద ఇష్యూ చేయకుండా వీళ్ళందరికీ అనుమానం రాకుండా దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో సరోజా అని అంటాడు రిషి. అయినా మీ నాన్న తీసుకున్న డబ్బులు తీసుకుని నానమ్మకి ఆపరేషన్ చేయించమంటే నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు సరోజా?
అందరి ముందు నన్ను రంగాలా నిలబెట్టి నేను ఒక మోసగాడిని అన్నట్టు నా మీద ముద్ర వేయాలి అని చూస్తున్నావా అని అంటాడు రిషి. బావా నేనెందుకు అలా చేస్తాను బావా అని అంటుంది సరోజ. నువ్వు చేసేది అలానే ఉంది సరోజ అని అంటాడు రిషి. నేను జాగ్రత్తగా చెప్తున్నాను విను. మన ఊర్లో కానీ ఇక్కడ కానీ నువ్వు ఏం చూసినా ఏం విన్నా విననట్టే చూడనట్టే ఉండు. అలా ఉంటేనే మనందరికీ మంచిది అని అంటాడు రిషి. అంటే బావా వస్తారా మన ఇంట్లో ఉన్నట్టు, వస్తారా నాకు తెలిసినట్టు నేను మాట్లాడకూడదు అని చెప్తున్నాడా ఇండైరెక్ట్గా అని అనుకుంటూ ఉంటుంది సరోజ. అర్థమైందా అని అంటాడు రిషి. అర్థమైంది బావా అని అంటుంది సరోజ. నీకోసం నువ్వు చెప్పినట్టే వింటాను బావా అని అంటుంది సరోజ. అనుమానం లేదు, వీడు ఖచ్చితంగా రంగానే, రిషి కాదు అని శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.